హాయ్, నమస్తే అండి. అమ్మ మినీ గార్డెన్కి welcome. నా పేరు తిరుపతమ్మ. ఈరోజు అయితే ఇదిగో ఈ డ్రమ్ము సగం కోసి పెట్టామండి. ఎందుకంటే కంపోస్ట్ చేసుకుందామని. పెరట్లో మాది అరటి చెట్టు పడిపోయిందండి. ఆ గల కోసేసాం. కోసి ఆ చెట్టు అయితే తీసుకొచ్చి దాన్ని కంపోస్ట్ చేసుకుందామని తీసుకొచ్చుకున్నానండి. దీన్ని చిన్న హోల్ పెట్టి పెట్టా. ఎందుకంటే మనం దాంట్లో వేసిన లిక్విడ్ కారినా కూడా ఏదైనా డబ్బా పెట్టుకుందామని మూడు సిమెంట్ రాళ్ళు పెట్టానండి. మాకైతే స్టాండ్ లేదు. మూడు సిమెంట్ రాళ్ళు పెట్టి డబ్బా పెట్టాను.
స్టార్ట్.
దీంట్లో ఒక టెంకాయ చిప్ప పెట్టానండి ముక్క. ఎందుకంటే మనకి లిక్విడ్ ఏదన్నా కారినా కానీ దాని అది అడ్డం రాకుండా ఉంటుంది. ఇది మన గార్డెన్ సాయిల్ అంతా ఊడసుకొచ్చిన మట్టి, పాత మట్టి అంతా ఉంది కదండి. కుప్ప పోసి ఎండబెట్టాము, అందుకే దీంట్లో కొంచెం అది పోసాము.
స్టార్ట్.
ఇదిగో ఇదంతా అరటి చెట్టేనండి. శుభ్రంగా దీన్ని ఇట్లా మంచిగా తరిగి కట్ చేసామండి. దీన్ని అంతా కట్ చేసి ఇట్లా అంతా తరిగిచ్చాను. ఇట్లా పోసి కొంచెం మట్టి వేసుకుంటే మనకు తయారైద్ది. మట్టి అయితే కొంచెమే వేస్తున్నానండి. మధ్యలో కొంచెం మట్టి వేసి మనం ఈ ఆకు వేసుకుంటే లిక్విడ్ వస్తుంది, మనకి కంపోస్ట్ తయారైద్ది. ఎందుకంటే ఎండలు బాగానే ఉన్నాయి, ఇంకా ఇప్పుడేం వర్షాకాలం రాలేదు. కొంచెం ఏదో అలపిండడం వల్ల వర్షాలు పడుతున్నాయి. మాకైతే మే తర్వాత జూన్లో కూడా ఎండలు బాగానే ఉంటాయండి. అందుకే ఇది కంపోస్ట్ చేసుకోవాలని పెట్టుకుంటున్నాం. మన పెంచుకునే మొక్కలు ఆకైనా సరే మా మనం ఊడ్చుకున్న దుమ్ము ధూళి కూడా బయటికి పోదండి. అన్నీ మనం కంపోస్ట్ చేసుకోవచ్చు. ఒక్క చెట్టుకే చూసారా ఎంత వచ్చిందో. మనం కాయలు తింటాం, దాని ఆకు మనం కంపోస్ట్ చేసుకుంటాం, మళ్ళీ వాటికే మనం బలం వేసుకోవచ్చు. ఈ డ్రమ్ము సగం కోసి అయితే నేను మొక్క పెట్టానండి, ఏరే మొక్క. ఈ సగం ఉంచుకున్నాను, ఎందుకంటే కంపోస్ట్ వాడుకోవచ్చు ప్రతి దాంట్లో, చిన్న దాంట్లో చేసేది ఎందుకని ఇది పెట్టుకున్నాను. ఎందుకంటే మనం ఏదైనా వచ్చిన కిచెన్ వేస్ట్ కానీ ఏదైనా మిగిలిన మనం దీంట్లో వేసుకుంటే కంపోస్ట్ అయిద్ది. ఇది మనం నిండా చేసిన కంపోస్ట్ అయితే మనం కాకపోతే చిన్న ఒడ్డులో చేసుకోవచ్చు. అందుకే ఇది పెట్టుకున్నాం డ్రమ్ము. అంటే గోంగూర ఒలిసిన పుల్లలండి. ఇదేమో మా ద్రాక్ష చెట్టుకి రాలిన ఆకులు. ఇవి కూడా ఎండి కొంచెం ఎండిపోయినాయి, కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి, అందుకే ఇవి కూడా వేస్తున్నాం. ఇందుట్లో మన బయటికి ఒక వండుకునే అయితే మిగిలే తప్ప మనకు వచ్చే మొత్తం ఏ అయినా సరే ఆకులైనా మనం కూరగాయలకు వచ్చిన పొట్టుతో సహా ఏదైనా ఎల్లి ఉల్లి అన్నీ మనం కంపోస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మొక్కలు పెంచుకునే వాళ్ళకి ఏవి బయటికి పోవండి. అది ఒకటి మటుకు షేపు మనం డబ్బాల్లో వేసి అది వాసన వచ్చి మురిగిపోయిన దాకా ఉండకుండా మనం కంపోస్ట్ చేసుకొని మన మొక్కలకి వేసుకోవచ్చు.
హ్మ్.
మట్టి ఇదైతే పశువులు ఎరువు ఎండబోసేది. బాగా సంవత్సరం నాటిదండి ఇది. సంవత్సరం నాటిది ఇది. బాగా నీళ్ళేసి నానబెట్టి, నీళ్ళేసి కాదండి డ్రమ్ములో వేసి వర్షానికి పెట్టాను. అదంతా
హ్మ్.
దీన్ని అట్లా నానబెట్టి పొడిగా చేశానండి. ఎండబెడతాను, ఎండబెట్టి బస్తాలు చుట్టి పెడతాను. ఏదైనా మనం మొక్కలకి వేసుకోవటానికి ఉంటుందని పెడుతున్నాను. దీని మీదైతే మట్టి కొంచెం పలసగానే వేస్తానండి. ఎందుకంటే కొంచెం కుంగిపోయినాక మళ్ళీ ఏమన్నా కూరగాయలు ఏమన్నా వస్తే వేసుకోవచ్చు. ఎందుకంటే రెండు రోజులకి మూడు రోజులకి ఇట్లా లోనకు పోద్ది. లోనకు పోయినప్పుడు మనం మళ్ళీ వేరే కూరగాయలు వేసుకోవచ్చు. కొంచెం మట్టి
హ్మ్.
ఇవి అయితే వేస్ట్ డీకంపోజర్ నీళ్ళండి, కొంచెం చల్లుతున్నాం. ఎందుకంటే దీనివల్ల తొందరగా కంపోస్ట్ అయిద్ది. మనం బెల్లం నీళ్ళు చల్లుతాం కదా, బెల్లం నీళ్ళు కానీ బియ్యం కడిగిన నీళ్ళు కానీ పుల్ల మజ్జిగ కానీ ఏ అయినా మనం చల్లుకుంటాం కాబట్టి. ఇప్పుడు వేస్ట్ డీకంపోజర్ అంటే బెల్లం కలిపిందే కాబట్టి అందు అవి అయినా వేసుకోవచ్చు మనకేదో. ఇది టీ పొడి అండి, వర్షంలో తడిసిపోయింది అందుకే ఇది వేస్తున్నాం. కొంచెం ఇట్లా మనం వేసుకున్నామంటే దాని లిక్విడ్ వచ్చింది అనుకోండి, ఆ లిక్విడ్ కూడా బలమే. ఎందుకంటే మనం అరటికాయతో జ్యూస్ చేసి ఎట్టా మొక్కలకి ఇచ్చుకుంటున్నామో దీనికి వచ్చే లిక్విడ్ అయినా సరే, ఇది కంపోస్ట్ అయిందైనా సరే ఏదైనా మొక్కలకి అంత బలం. ఇప్పుడు మనం అరటికాయ జ్యూస్ ఇస్తే నైట్రోజను అది పుష్కలంగా రిచ్ ఫర్టిలైజర్ అంటాం కదా, ఇది కూడా అంతే రిచ్గా ఉంటుంది. దాని ఫర్టిలైజర్ కానీ అది కంపోస్ట్ అయితే మొక్కలకి పెట్టుకుంటే అంత బలంగా ఉంటుంది. మాకు పెరట్లో వస్తున్నాయి కాబట్టి నేను చేస్తున్నానండి. ఎందుకు బాగోట ఎండిపోయినవి అయితే కొన్ని వేస్తున్నా, ఎండినవి కూడా కొన్ని వేస్తున్నాను. ఇది పచ్చిది.
కొద్ది కొద్దిగా చేసుకుంటున్నానండి కంపోస్ట్. ఎందుకంటే నేను కొత్తగా మొక్కలు పెట్టుకుంటున్నాను కాబట్టి కొంచెం కొంచెంగా చేసుకుంటున్నాను. ఇట్లా మొక్కల కోసం పెట్టుకుంటున్నాను. ఇదిగో ఇది మొన్న అరిటాకు వేసి చేశానండి కంపోస్ట్. ఇది తయారైంది. ఇది కొంచెం ఎండబోసి జల్లైనా పట్టుకుంటాను, లేకపోతే అట్నే పెట్టైనా నేను మొక్కలకి వేసుకుంటాను. ఇట్లా చేసి పెట్టుకుంటున్నాను. కొన్ని టైం వచ్చింది కదండి, అందుకే ఇదిగో ఇట్లా చేశాను. మొన్న మొక్క పెట్టడానికి తీసుకున్నాను కొంచెం. ఇట్లా చేసుకొని కొంచెం కొంచెంగా, ఎందుకంటే నేను కొత్త కదా, కొద్ది కొద్దిగా చేసుకుంటున్నాను. ఎక్కువ ఎక్కువగా చేసుకోవటానికి నాకు రావట్లేదు. కొంచెం కొంచెం చేసుకుంటున్నాను. నా గార్డెన్ కూడా కొంచెం చిన్నదే, ఎందుకంటే ఉండే కుంది ఉండే కుంది వేసుకుంటానండి. ఇప్పుడైతే కొంచెం కొంచెంగానే చేస్తున్నాను. కొద్ది కొద్దిగా నాకు తెలిసినంతలో నేను చేసుకొని నేను పెట్టుకునే విధానంలో పెట్టుకుంటున్నాను. అదే చెప్తున్నానండి. ఈ కుండీలో కూడా ఏదన్నా మొక్క పెట్టుకోవాలని ముందే ఇట్లా నేనైతే ఇదిగో ఈ అట్లా కూడా పోనీనండి, వేస్తాను. మనకి ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు వచ్చినాయి ఏమైనా మనం ఏ అయినా సరే మనం ఉపయోగించుకోవాలని పెట్టి దీంట్లో కొంచెం మట్టి వేసి పెట్టానంటే రెండు సార్లు ఏదైనా కిచెన్ వేస్ట్ కానీ ఎండాకులు కానీ వేసుకొని దాన్ని సగానికైనా దాన్ని ఫిలప్ చేసుకున్నామంటే తర్వాత మనం పెట్టుకునేటప్పుడు మొక్క పెట్టుకునేటప్పుడు మళ్ళీ మట్టి వేసుకొని పెట్టుకోవచ్చు. అట్లనే నేను పెట్టుకుంటానండి మొక్కలు. అంతేనండి. బాయ్.